Eluru జిల్లా వ్యాప్తంగా ఈ బాధితులు ఎవరైతే దొంగతనంలో లేకపోతే మోసాల్లో ఏదైతే సొమ్మును పోగొట్టుకున్నారో వాళ్ళ నగలు కానీ, వెహికల్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ జిల్లా వ్యాప్తంగా ఒక రోజు డిసైడ్ చేసుకొని ఆ రికవరీ చేసిన అమౌంట్ని, ఆ వస్తువుల్ని బాధితుల దగ్గరకే ఇంటి వద్దకే ఈరోజు జిల్లా వ్యాప్తంగా వాళ్ళని వాళ్ళకి వెళ్ళి వాళ్ళ వస్తువుల్ని వాళ్ళకి అందించడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే ఆల్రెడీ దొంగతనానికి గురయ్యి లేకపోతే వాళ్ళ వస్తువులు, వెహికల్స్ పోగొట్టుకుని మళ్ళీ మరింత ఇబ్బంది పడకుండా పోలీసులే వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సొమ్మును వాళ్ళకి అందజేసి వాళ్ళ దగ్గర కూడా అఫిడవిట్ తీసుకొని రేపు పొద్దున ట్రయల్కి వచ్చినప్పుడు పూర్తిగా సహకరిస్తారని చెప్పి పోలీస్ దగ్గరకు పోలీస్ పబ్లిక్ రిలేషన్షిప్ ఫర్దర్గా ఇంప్రూవ్ కావడం కోసం ఈ కార్యక్రమం చేపట్టాము. ఇక నుంచి దీనివల్ల రెండు మూడు ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, బాధితులు ఎక్కువ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగకుండా పోలీసులే మంత్లీ ఒక డే పెట్టుకొని ఆ డేలో ఇలాంటి రికవర్ అయిన వస్తువులన్నీ వాళ్ళకి ఇంటి దగ్గర అందజేయవచ్చు. రెండు, ఇలా అందజేసే కార్యక్రమం ఒకటి చేయడం వల్ల ప్రజల్లో కూడా అవేర్నెస్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ బంగారము తక్కువకు వస్తుందని చెప్పి మోసం చేశారు. ఇలాంటి యాక్టివిటీ వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల వాడల్లో వాళ్ళకి తెలుస్తుంది ఈ రకంగా మోసాలు చేస్తున్నారని. కాబట్టి తద్వారా అవేర్నెస్ పెరిగి అలాంటి మోసాలు కానీ అలాంటి దొంగతనాలు కానీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. రెండు, క్షేత్రస్థాయిలో కూడా మన వాళ్ళు ఫుట్ పెట్రోల్ చేసుకుంటూ ఆ రోజు అక్కడ వెళ్ళడానికి, అక్కడున్న పరిస్థితులు అవగాహన చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇంతే కాకుండా ప్రజల్లో కూడా ఒక మంచి గుడ్ will వచ్చి రేపు పొద్దున వీళ్ళు పోలీసులు మన ఇంటి దాకా వచ్చి మనం పోగొట్టుకున్న సొమ్మును మనకు అందజేశారు, అంతే బాధ్యతతో వాళ్ళు కూడా రేపు పొద్దున కోర్టు దగ్గరకు వచ్చి సాక్ష్యం చెప్పి ఆ దొంగ ఎవడైతే ఉన్నాడో వాడికి శిక్ష పడేదానికి సహకరిస్తారు. వాళ్ళతో కాంప్రమైజ్ కాకుండా, లేకపోతే అప్పుడు కోర్టులో కొంచెం టైం పట్టినా కూడా మళ్ళీ వాయిదాలకు ఎవరు పోతారని నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళ బాధ్యత పరంగా వాళ్ళు కోర్టులకు వచ్చి అలాంటి వాళ్ళకి శిక్ష పడించడం కానీ చేయగలిగితే ఆ చెడ్డ వ్యక్తులు ఎక్కువ రోజులు జైల్లో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి దొంగతనాలు కానీ నేరాలు కానీ తగ్గుతాయి. దాని ఉద్దేశంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఇక నుంచి ప్రతి మంత్ కూడా ఒక నెలలో ఒక రోజు చూస్ చేసుకొని జిల్లా వ్యాప్తంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు సుమారు ఐదు కిలోల గోల్డ్, ఒక హాఫ్ కిలో వెండి వరకు కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా ఒక ఆరు వందల డెబ్బై వరకు సెల్ ఫోన్స్ ఇచ్చారు. ఇంకా చాలా వెహికల్స్ చాలామందికి అందజేశారు. ఇలా ప్రతి నెల కూడా అందజేస్తుంటాం. ఇలా రెగ్యులర్గా చేయడం ఏంటంటే పోలీస్ స్టేషన్లో కూడా అనవసరంగా ఇవి పేరుకుపోకుండా అదొక యాక్టివిటీ లాగా రెగ్యులర్గా జరుగుతాయి. అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకరు మోస మోసపూరితమైన మాటలు చెప్తారు మీకు. మధ్యతరగతి కుటుంబాల్లో చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, వాళ్ళకి డబ్బు అవసరం అవుతుంది, ఏదో పిల్లల చదువులకో ఇంకో దానికో ఇంకో దానికో. ఆ ఒత్తిడిలో మనం ఉన్నప్పుడు ఎవడేం చెప్పినా కూడా నమ్మే పరిస్థితుల్లో మనం ఉంటాం. అలా నమ్మి మోసపోయారు వాళ్ళు కూడా. అలా బంగారు మాకు ఇంట్లో దొరికింది, మేము పురాతన వస్తువులు తవ్వుతూ మా ఇంట్లో పొలం దున్నుతుంటే మాకు బంగారం దొరికింది, అట్లా ఫేక్ మనకు నమ్మడానికి ఏదో ఒక స్టోరీ వాళ్ళు అల్లుతారు. అలాంటి స్టోరీ వాళ్ళు నమ్మి ఆ బంగ్ డబ్బులు ఇచ్చి మోసపోయారు. ఆ డబ్బు వాళ్ళకి ఈరోజు వెనక్కి వచ్చింది. మొత్తం వచ్చింది వాళ్ళకి? మీరు మొత్తం వచ్చిందమ్మా? ఎంత పోగొట్టుకున్నారో మొత్తం వచ్చింది కదా. వాళ్ళు ఎంత పోగొట్టుకున్నారో అంత అమౌంట్ వెనక్కి వచ్చింది.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య, జీవీ మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.